నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పోలీసులు కూడా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ట్రాఫిక్ విభాగం గత వారం రోజులుగా నిర్వహిస్తూ ఉన్న తనిఖీలలో అరవై నాలుగు వేల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తన యొక్క తాజా గణాంకాలలో ప్రకటించింది. నూట పన్నెండు వాహనాలు మరియు నాలుగు వందల ఇరవై ఒక్క మోటార్ సైకిళ్లను సీజ్ చేశామని చెప్పి నలభై తొమ్మిది మంది కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులను అరెస్టు చేసినట్లు ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. అలాగే కువైట్లో డ్రైవింగ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ వాహనాలు నడుపుతూ ఉన్న ఇరవై ఎనిమిది మంది యువకులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్ కు తరలించామని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో రెండు వందల ముప్పై ప్రమాదాలు గాయాలు పాలు కాగా పన్నెండు వందల డెబ్బై ప్రమాదాలతో సహా మొత్తం కువైట్లో గత వారం రోజులలో పదహైదు వందల రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పి అందులో రెండు వందల ముప్పై ప్రమాదాలలో వ్యక్తులకు గాయాలయ్యాయి. అలాగే అరెస్టు చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.